Hi friends, welcome to Orey Macha YouTube channel. Punjab కింగ్స్లో రికీ పాయింటింగ్ ఎంట్రీతోని రిటర్నింగ్ లిస్ట్లో భారీ మార్పులు అయితే చోటు చేసుకోవడం జరిగింది. సార్, punjab kings ఏ ప్లేయర్ను రిటర్న్ చేసుకునే అవకాశం ఉంది, వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. బీసీసీఐ మాత్రం అయితే రీసెంట్గానే ఐపీఎల్ సంబంధించి కొన్ని రూల్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎంతమంది ప్లేయర్ను రిటర్న్ చేసుకునే అవకాశం కల్పించడం దానిపైన, అదేవిధంగా ఆర్టీఎం కార్డు పైన మెయిన్గా అయితే రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ipl 2025లో వచ్చేసరికి ఆరుగురు ప్లేయర్లను రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కల్పించడం జరిగింది. అదేవిధంగా ఆర్టీఎం కార్డు కూడా యూజ్ చేసుకునే విధంగా అయితే బీసీసీఐ అయితే రూల్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఆరుగురు ప్లేయర్లో చూసుకుంటే ఇండియన్ ప్లేయర్లు అయినా సరే, ఫారెన్ ప్లేయర్ అయినా సరే ఆరుగురు ప్లేయర్లు అయితే రిటర్న్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఆరుగురు ప్లేయర్లో ఒక ప్లేయర్ మాత్రమే అన్క్యాప్ ప్లేయర్గా అయితే ఉండడం జరిగింది. ఒకటి లేదా రెండు, అంతకంటే ఎక్కువ అన్క్యాప్ ప్లేయర్ మాత్రమే రిటర్న్ చేసుకునే అవకాశం అయితే ఇవ్వలేదు. ఓన్లీ ఇద్దరు మాత్రమే అన్క్యాప్ ప్లేయర్గా రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఓవరాల్గా రూల్స్ రాగానే ముఖ్యంగా punjab kings మాత్రమైతే రిటర్నింగ్ పాలసీలో వచ్చేసరికి ఆరుగురు ప్లేయర్లు అయితే రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కల్పిస్తుంది. ముఖ్యంగా ఈ రిటర్నింగ్ పాలసీలో వచ్చేసరికి మన ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ రికీ పాంటింగ్ మాస్టర్ మైండ్తో ఈ ఆరుగురు ప్లేయర్లు అయితే రిటర్న్ చేసుకోవాలని అయితే భావించింది. అంతకన్నా ముందే అయితే punjab kings మాత్రమైతే అందరి ప్లేయర్ని రిలీజ్ చేసి వేలంలోనే అందరి ప్లేయర్ని కొనుగోలు చేయాలని అయితే చూసింది. కాకపోతే రికీ పాంటింగ్ ఎంట్రీతోనైతే రిటర్నింగ్ లిస్ట్లో భారీ మార్పులు అయితే చోటు చేసుకోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఫస్ట్ ఓవరాల్ కేటగిరీ కిందకైనా కానీ అర్షదీప్ సింగ్, జితేశ్వర్ శర్మ మాత్రమే రిటర్న్ చేసుకోవాలని అయితే మన పంజాబ్ మేనేజ్మెంట్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా లివింగ్స్టోన్, శామ్ కరణ్ కూడా రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. ఓవరాల్గా వీరి ముగ్గురు ప్లేయర్లు వచ్చేసరికి క్యాప్ ప్లేయర్ కిందకి అయితే రిటర్న్ చేసుకోవాలని అయితే పంజాబ్ మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. అన్క్యాప్ ప్లేయర్ కిందకి వచ్చేసరికి ముగ్గురు ప్లేయర్లు అయితే పెట్టుకోవడం జరిగింది. శశాంక్ సింగ్, అశుతోష్ శర్మ, హర్మిత్ పిత్ బార్ను ముగ్గురు ప్లేయర్లు వచ్చేసరికి ఏ ఇద్దరు ప్లేయర్నైనా రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ముగ్గురులో ఇద్దరికైతే చోటు లభించే అవకాశం ఉందా లేదా అని అయితే చూడాలి. మెయిన్గా వచ్చేసరికి అశుతోష్ శర్మను రిటర్న్ చేసుకునే అవకాశం అయితే చాలా అంటే చాలా మెండుగా కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే punjab kings మాత్రమైతే రిటర్న్ చేసుకున్న ప్లేయర్ లిస్ట్ వీళ్ళే అని కూడా చెప్పుకోవచ్చు. అర్షదీప్ సింగ్, జితేశ్వర్ శర్మ, లివింగ్స్టోన్, శామ్ కరణ్, అశుతోష్ శర్మలను మాత్రమే ప్లేయర్లను రిటర్న్ చేసుకునే అవకాశం అయితే ఎక్కువగాను కనిపిస్తుంది. అది రికీ పాంటింగ్ మాస్టర్ ప్లాన్తో ఈ ఆరుగురు ప్లేయర్ని అయితే రిటర్న్ చేసుకోవాలని అయితే punjab kings మేనేజ్మెంట్ అయితే ఆలోచన పడిందని చెప్పుకోవచ్చు. punjab kings వచ్చేసరికి వీళ్ళనే రిటర్న్ చేసుకుందా, ఇంకే ప్లేయర్నైనా రిటర్న్ చేసుకుందా అనేది అయితే మరికొద్ది రోజుల్లోనే మన క్లారిటీ ఇవ్వబోతుంది. రిటర్నింగ్ ప్లేయర్ లిస్ట్ వచ్చేసరికి అక్టోబర్ 31 లోగా సబ్మిట్ చేయాలని అయితే బీసీసీఐ అయితే కొత్త డేట్ని అయితే అనౌన్స్ చేయబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఆ లోపు మాత్రం అయితే రిటర్న్ చేసుకున్న ప్లేయర్ లిస్ట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మనకి క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది punjab kings ఏ ఏ ప్లేయర్ను రిటర్న్ చేసుకోబోతుంది అనేది అయితే. ఇప్పుడు క్లారిటీ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.